ఛానల్లోకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం నుంచి devi navaratrulu ప్రారంభం కాబోతున్నాయి. కొడుకులు ఉన్నవారు ఈ నవరాత్రుల్లో ఒకసారైనా తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేయండి, లేదంటే ఖచ్చితంగా కీడు జరుగుతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని మీరు క్లిక్ చేసినట్లయితే అప్పటికప్పుడు మా అప్డేట్స్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లోకి వచ్చేస్తాయి. ఈ రోజు నుంచి devi navaratrulu ప్రారంభం కాబోతున్నాయి. ఈ నవరాత్రుల్లో ఒక్కరోజైనా కొడుకు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేస్తే అది వంద రేట్లు ఫలితాన్ని మీకు ఇస్తుంది. శాస్త్రం ప్రకారం కొడుకులు ఉన్నవారు ఒక ప్రత్యేకమైన పరిహారం చేయడం అత్యంత ముఖ్యమైనది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి సాయంత్రం నాలుగు గంటల సమయాన్ని చాలా శుభ గడియలుగా పరిగణించారు. ఈ సమయం చేసే పరిహారం దేవతలకు నేరుగా చేరుతుందని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ పరిహారం కోసం మీకు కావాల్సినవి ఒక వెండి పాత్ర లేదంటే ఒక ఇత్తడి పాత్ర తీసుకోండి. ఆ పాత్రలో గంగాజలం కానీ లేదా శుద్ధ జలం కానీ నింపండి. అలాగే తెల్ల నువ్వులు తీసుకోండి. అలాగే ఈ పరిహారానికి కొంచెం పాలు కూడా కావాలి. ఒక దీపం వెలిగించాలి, అంటే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. దేవతలకు అర్పణం కోసం వడ అంటే పిండి వడలు లేదా పిండి వంటకాలు ఏదైనా కానీ ఈ పరిహారానికి అవసరమవుతాయి. అలాగే పూలు కూడా ఖచ్చితంగా కావాలి. ఈ పరిహారం ఏ విధంగా చేయాలి అని చూస్తే కనుక ఇంటి ఆవరణలో కానీ లేదా పైకప్పు పై కానీ లేదా తూర్పు వైపు కానీ మీరు తిరిగి కూర్చోవాలి. ఒక దీపం వెలిగించి అమ్మవారిని స్మరించుకోవాలి. వెండి లేదా ఈ యొక్క ఇత్తడి పాత్రలో నీరు పోసి అందులో కొంచెం పాలు నువ్వులు కలపాలి. ఆ పాత్రను చేతిలో పట్టుకొని ఓం మహాదేవ్యే చ విద్మహి విష్ణు పత్నే చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అని మూడుసార్లు మనసులో జపించుకోవాలి. దేవతలకు వడలు పూలు సమర్పించాలి. నా వంశం చెడిపోకుండా ఉండాలి, నా కొడుకుకు సుఖశాంతులు రావాలి, దేవతలు ప్రసన్నం కావాలి అని మనసులో ప్రార్థించుకోవాలి. ఆ నీటిని రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఇంటి ముందున్న తూర్పు వైపు పారబోయాలి. ఈ విధంగా చేయండి, తద్వారా మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. దేవతలు సంతృప్తి చెంది మీ యొక్క వంశాన్ని కాపాడుతారు. మీ కొడుకులకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. చదువులో కానీ లేదా ఉద్యోగంలో కానీ లేదా వివాహ జీవితంలో కానీ శుభ ఫలితాలు కలుగుతాయి. ఏ సమస్యలో అయితే వారు బాధపడుతున్నారో ఆ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం అనేది కూడా లభిస్తుంది.
ఇంట్లో శాంతి ఖచ్చితంగా వర్ధిల్లుతుంది. అయితే ఈ పరిహారం చేయకపోతే మాత్రం కీడు జరిగే అవకాశాలు నిండుగా ఉన్నాయి. శాస్త్రాలు చెబుతుంది ఏంటి అంటే కనుక సూర్యగ్రహణం అమావాస్య తర్వాత మొదలు కాబోతుంది. నవరాత్రులు కారణంగా కొడుకులకు ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొడుకులకు ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు కూడా వస్తాయి. ఉద్యోగాలు దొరకపోవడం, నిరుద్యోగ సమస్య వారిని ఎంతగానో బాధించడం, ఒకవేళ ఉద్యోగం చేస్తున్న ఎన్నో రకాల సవాళ్లు కూడా వీరు ఎదుర్కోవాల్సి రావడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితిని వీరు ఎక్కువగా ఎదుర్కొనే అవకాశం వారి జీవితంలో నడుస్తుంది. అలాగే చదువు విషయంలో కూడా అనేక అవాంతరాలు వారు ఎదుర్కోవాల్సి వస్తుంది. చదువుపై ఏకాగ్రత లేకపోవడం, చదువు విషయంలో అనేక రకాలైనటువంటి సమస్యలను కూడా వీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా కలుగుతుంది. ఈ విధంగా కొడుకులకు యొక్క జీవితంలో ఉద్యోగ విషయాల్లో, విద్య విషయాల్లో, వివాహ విషయాల్లో ఆటంకాలు ఎక్కువగా కనబరుస్తారు. వారికి సంతానం కలగపోవడం లేదా వారి మధ్య సఖ్యత లేకపోవడం, అంటే భార్యాభర్తలకి తరచుగా గొడవలు రావడం, ఇటువంటి పరిస్థితులన్నీ కూడా మీ యొక్క కొడుకుల జీవితంలో కూడా చూస్తారు మీరు. కుటుంబంలో అశాంతి పెరుగుతుంది, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెరుగుతాయి. కాబట్టి ఈ పరిహారాన్ని నాలుగు గంటల సమయంలో ఈ చిన్న పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోండి. దీనికోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సిన పని కూడా లేదు, ఎక్కువగా శ్రమ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి. మీరు చేయనట్లయితే కనుక ఆర్థిక ఇబ్బందులు, అప్పులు కూడా కలుగుతాయి. అంటే ఆర్థికంగా ఎన్నో సమస్యలు మీకు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. ఎంత సంపాదించినా ధనవృద్ధాగా ఖర్చు కావడం, అప్పులు పెరిగిపోవడం, అప్పులు తీర్చే మార్గాన్ని కూడా మీరు మూతపడిపోవడం, ఇటువంటి పరిస్థితులను ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకోని ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కొడుకులు ఉన్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా తీసుకోండి. ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching my video.